Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈరోజు కువైట్లో దినార్ రేట్ ఎలా ఉందో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కువైట్లో దినార్ రేట్ అయితే తెలుసుకోవచ్చు. ఈరోజు వచ్చిందను ఒక దినార్కి 275 దినార్ల 50 పీల్స్ అయితే ఉంది. 1000 రూపాయలకు చూసుకుంటే కనుక 3 దినార్ల 629 పీల్స్ అయితే ఉంది. 10,000కు చూసుకుంటే కనుక 36 దినార్ల 290 పీల్స్ అయితే ఉంది. 20,000కు చూసుకుంటే కనుక 72 దినార్ల 580 పీల్స్ అయితే ఉంది. 30,000కు చూసుకుంటే కనుక 108 దినార్ల 870 పీల్స్ అయితే ఉంది. 40,000కు చూసుకుంటే కనుక 145 దినార్ల 160 పీల్స్ అయితే ఉంది. 50,000కు చూసుకుంటే కనుక 181 దినారు 450 పీల్స్ అయితే ఉంది. 1,00,000 రూపాయలకు చూసుకుంటే కనుక 362 దినార్ల 900 పీల్స్ అయితే ఉంది. చూస్తారు కదా ఫ్రెండ్స్, ఈరోజు కువైట్లో దినార్ రేట్ ఎలా ఉందో. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.